Hello guys, welcome back to Naveen Bandari official channel. Today topic ఏంటంటే, Farmer ID లేకపోతే PM Kisan డబ్బులు రావా? వాటిపైన ఉన్న సందేహాలను మీకు ఈరోజు క్లియర్ చేస్తాను. ఖచ్చితంగా వీడియోని కంప్లీట్గా చూడండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే, మరిన్ని అప్డేట్లు మీకు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. PM Kisan డబ్బులు రావాలంటే మనకు ఉండాల్సిన ప్రూఫ్స్ ఏమిటంటే Aadhaar card, main first Aadhaar card and భూమి రికార్డులు, భూమి రికార్డుల పట్టా పాస్బుక్ కంపల్సరీ ఉండాలి. బ్యాంకు బుక్, బ్యాంకుకి ఆధార్ కార్డ్ లింక్ అయి ఉండాలి. ఐఎఫ్సి కోడ్, అన్ని డీటెయిల్స్ అనేది కరెక్ట్ అప్డేట్ చేశారో చెక్ చేసుకోండి. భూమి పత్రాలు అనేవి స్టేట్ గవర్నమెంట్లో వ్యాలిడేషన్ అయ్యి ఉండాలి, అంటే అప్డేట్ చేసి ఉండాలి. మీరు మీ భూమి రికార్డులు అనేది మన గవర్నమెంట్ సైట్లలో అప్డేట్ ఉండాలి. అప్డేట్ ఉంటేనే మన PM Kisan సైట్ అనేది ఆటోమేటిక్గా తీసుకోనికైనా, మీది కరెక్టే ఇన్ఫర్మేషన్ అని తెలు తెలుసుకోనికైనా, మీరు ఫస్ట్ మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అని గవర్నమెంట్ ఐడెంటిఫై చేయనీకి ఖచ్చితంగా ఇవి ఆధార్ కార్డ్ అండ్ పట్టా passbook compulsory. P M Kisan Aadhaar biometric authentication complete చేసుకోవాలి. అప్పుడే మనకు డబ్బులు అనేవి మన బ్యాంక్ అకౌంట్లో పడతాయి. బ్యాంక్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. బెనిఫిషరీ లిస్ట్లో మీ నేమ్ ఉన్నదా లేదా చెక్ చేసుకోండి. ఇవన్నీ మీకు మీకు కరెక్ట్ ఉంటేనే అవసరం అవుతుంది. ఇక రెండో పాయింట్, Farmer ID అవసరమా కాదా అనేది డిస్కషన్ చేద్దాం. Farmer ID అనేది కొత్త వాళ్ళకి అవసరం. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో Farmer ID గురించి కొత్త వాళ్ళకి కంపల్సరీ. ఎందుకంటే Farmer ID గురించి ఎందుకు అడుగుతున్నారంటే, మన కొంతమంది భూమి రికార్డులను గవర్నమెంట్ సైట్లలో అప్డేట్ చేయకుండా, వ్యాలిడేట్ చేయకుండా అలాగే ఉంచేశారు. కేవైసీ ప్రాసెస్ లేదు, పట్టా అనేది రిజిస్టర్ కాకపోవడం, పాత రికార్డులు ఉండడం వల్ల, దానివల్ల కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది లేకపోవడంతో Farmer ID కంపల్సరీ అని, మాండేటరీ అని పెట్టారు. కాబట్టి ఎవరైనా భూమి రికార్డుకు సంబంధించిన అప్డేటింగ్ కానీ, ఈ ప్రా ప్రాసెస్ కానీ పెండింగ్ ఉంటే చేయించుకోండి. ఇది మీ సేవ సెంటర్లో కానీ, సిఎస్ సెంటర్లో కానీ, లేకపోతే మీకు దగ్గరలో ఉన్న మన ప్రభుత్వ కార్యాలయంలో కానీ, భూమి రికార్డులు చేసే అధికారులను కానీ కన్సల్ట్ అయ్యి, మీ వ్యవసాయ శాఖ అధికారిని కానీ కన్సల్ట్ అయ్యి చెక్ చేసుకోండి, మీ భూమి రికార్డు కరెక్ట్ ఉందా లేదా అనేది. కొత్త వాళ్ళకి మాత్రమే Farmer ID అవసరం. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి Farmer ID అవసరం.
ఎందుకంటే Farmer ID ఈ రెండు రాష్ట్రాలలో మాత్రమే అడుగుతారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో ఫార్మర్ ఐడి కంపల్సరీ మాండేటరీ. కాబట్టి మనకు ఇంతకుముందు ప్రాసెస్లో ఎక్కువగా మనకు ఆధార్ మీద ఆటోమేటిక్గా మనకు PM Kisan అనేది అప్డేట్ తీసుకుంటుండే, భూ మొత్తం డీటెయిల్స్ అన్నీ అప్డేట్ అవుతుండే. ఇప్పుడు ఎలా ఏమైందంటే ఫార్మర్ ఐడి కంపల్సరీ మాండేటరీ కావడంతో అందరూ ఖచ్చితంగా మీ భూ రికార్డులను భూమి రికార్డులను కంపల్సరీ అప్డేట్ చేసుకోండి. ఎవరన్నా ఇంకా అప్డేట్ చేసుకోకుండా పెండింగ్లో ఉన్నా కూడా రాదు. అది కొత్త వాళ్ళకి మాత్రమే, పాత వాళ్ళకి మీ డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. మీరు మీరు కూడా కొద్దిగా చెక్ చేసుకోండి, మీది కరెక్ట్ ఉందా, బయోమెట్రిక్ అథెంటికేషన్ అయిందా, ఈకేవైసీ అయిందా అనేది కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మీకు PM Kisan డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ అవుతాయి. ఈ జమ కావాలి అంటే మీరు ఖచ్చితంగా ఇవన్నీ చెక్ చేసుకుంటేనే మీ డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి వస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే Naveen bandari official ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రైతుల సమాచారం కోసం thanks for watching channel.